ఈరోజు కలెక్టర్ సమావేశంలో మహనీయుల జయంతి సన్నాహక సమావేశాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కామారెడ్డి అధ్యక్షులు రూసేగాం భూమయ్య మాదిగ ఈ సమావేశంలో మాట్లాడడం జరిగింది. ప్రభుత్వ అధికారికంగా ప్రతి గ్రామంలో, గ్రామ పంచాయతీలో దళిత నాయకులను పిలిచి మహనీయుల జీవిత చరిత్రలు వివరించి జయంతిని జరపాలి అని కలెక్టర్ని కోరడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో దళిత జిల్లా అధ్యక్షులు భూమయ్య, జిల్లా ఉపాధ్యక్షులు కాశీరాం మాదిగ, నాయకులు, మండల అధ్యక్షులు సర్వగల రవీందర్ మాదిగ మరియు చిట్యాల సాయిలు మాదిగ, అంబేద్కర్ సంఘం అధ్యక్షులు గంగాధర్ మాదిగ, దళిత సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అంబేద్కర్ జయంతి మరియు బాబు జగజీవనరామ్ జయంతి జయంతి ఉత్సవాల కార్యక్రమం ప్రభుత్వము కలెక్టర్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ సమావేశానికి అంబేద్కర్ సంఘం నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకులు మరియు దళిత నాయకులు హాజరై పాల్గొనడం జరిగింది. ఆ విషయంలో ఈ యొక్క జయంతి జయంతి కార్యక్రమంలో విషయంలో కొన్ని సూచనలు దళిత నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకులు, మాలమన్న మాలమన్న నాయకులు కొన్ని సూచనలు, సలహాలు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఏ విషయం అంటే అంబేద్కర్ నిజామాబాద్ జిల్లాలో రెండు అంబేద్కర్ సంఘాలు ఉన్నాయి. మరి కామారెడ్డి జిల్లాలో ఒక అంబేద్కర్ సంఘం కూడా లేదు, దానికి స్థలం లేదు. స్థలము స్థలము చూసిరు, కేటాయించారు, నిర్మాణం చేస్తామని ప్రభుత్వ అధికారులు రంగంలో దిగారు. ఏదో కేసు అయింది, అది పెండింగ్లో ఉన్నది. మరి ఆ విధంగా మరి ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం పైన చర్చలు జరిగినాయి, మాట్లాడడం జరిగింది. మరి ఇట్లాంటిగా రకరకాల సోషల్ వెల్ఫేరు హాస్టళ్ళ గురించి కానీ ఇట్లా ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసులు నీరు గారిపోతుంది, ఇట్లా పలు అంశాల మీద చర్చించడం జరిగింది. మరియు జిల్లా కలెక్టర్ గారు కూడా దాన్ని దృష్టిలోకి తీసుకొని చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. మరియు అంబేద్కర్ జయంతి మరి బాబు జగజీవనరామ్ జయంతి కార్యక్రమములు అన్ని గ్రామాలలో ప్రభుత్వం ఆధ్వర్యంలో చేయడానికి తగు చర్యలు తీసుకుంటారని జిల్లా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఈ విషయము మాదిగ రాజకీయ పోరాట సమితి కామారెడ్డి జిల్లా అధ్యక్షుని చిట్టిల సాయన్న గారిని నేను ఆ శాఖ ఆధ్వర్యంలో నేను పాల్గొన పాల్గొనడం జరిగింది. నేను విన్నాను. ఈ విషయాన్ని మీడియం కూడా నేను విన్నవిస్తున్నాను.
ఈరోజు జిల్లా కలెక్టర్ ఆఫీస్లో సన్నాహక సమావేశాలు నిర్వహించడం జరిగింది. ఈ నెల మహనీయుల నెల, మహనీయుల మాసం కాబట్టి ఈ మహనీయుల మాసంలో మహనీయుల జయంతులు ఘనంగా జరపాలని మరియు ప్రతి గ్రామంలో గ్రామ పంచాయతీలో జరుపుతూ వారు మా దళిత నాయకులను సమర్పించి వారిని పిలుచుకొని వారితో సమైక్యమై ఈ యొక్క ప్రోగ్రాంలు చేయాలని చెప్పేసి కలెక్టర్ గారికి మరియు సంక్షేమ శాఖ వారికి వాళ్ళ వారికి వినియోగించుకోవడం జరిగింది. వారు చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఈ మాసం మొత్తం బాబు జగజీవన్ రావు ఫస్ట్ జయంతి, తర్వాత మహాత్మా జ్యోతిరావు పూలే, తర్వాత బాబు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి, ఈ మాసం మొత్తం జరుపుకునే విధంగా ప్రతి ఒక్క దళిత నాయకుడు ముందుకొచ్చి జరుపుకునే విధంగా వెసులుబాటు మరియు ఎక్కడ అవాంఛన గొడవలు జరగకుండా శాంతియుతంగా జరుపుకోవాలని వారు సూచించడం జరిగింది. మరి వారికి మన దళిత నాయకులు సహకరించాలి. మరియు అగ్రకులాలు మన మీద దాడులు చేసినట్లయితే పోలీసు నియంత్రణగా యంత్రాంగానికి మనం సమర్పించాలి. వారు కూడా యాక్షన్ తీసుకునే విధంగా చెప్పడం జరిగింది. వారికి మేము విన్నవించుకోవడం జరిగింది. ఎక్కడైతే మహనీయుల జయంతి జరగకుండా వాళ్ళు గొడవలు జరిగినట్లయితే వారి మీద పీడీ యాక్ట్ కేసు కానీ అట్రాసిటీ కేసులు కానీ ఈ నెల మాసంలో జరుగుతాయి. కాబట్టి వారు కూడా మా కలిసి అందరికీ సమన్వయ నాయకుల జయంతులు ఉన్నాయి కాబట్టి వారు కూడా కలిసి రావాలని వారికి కూడా ధన్య వారికి కూడా మేము స్వాగతం పలుకుతాం. వారు మా వెనుదండు ఉండి వారికి మేము తోడుగుండి బీసీ నాయకులైనా రెడ్డి నాయకులైనా ఎవరైనా సరే అందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసి పెట్టిండు. రాసి ఆయన ఫలాలు అందరికీ అందే విధంగా చూసిండు. కాబట్టి ఆయన అందరి వాడు కొందరు వాడు కాకుండా మనం అందరం చూసి ఈ యొక్క నెల మాసము ఖచ్చితంగా జయంతులు ఘనంగా జరుపుకొని చాటి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను ఈ యొక్క మీడియా ద్వారా అందరికీ విన్నవించుకుంటూ మరియు అందరికీ తెలియపరుచుకుంటున్న నా నేను కామారెడ్డి జిల్లా అధ్యక్షునిగా ఎంఆర్పిఎస్ భూమయ్య.